అందరికీ నమస్కారం, నేను మీ bcreddy. పనిమంతు ప్రణీత్ హనుమంతు అంట. ఆయన గురించి పొద్దుటి నుంచి చాలామంది మాట్లాడుతున్నారు. యూట్యూబ్లో పెద్ద ట్రెండింగ్ ఇష్యూ అయింది. ఆయన ఏం చేశాడంటే, ఒక బిడ్డ తండ్రి, చిన్న పాప, ఆరు సంవత్సరాలు కూడా ఉండవు ఆ పాప, వాళ్ళ నాన్న అంటే ఏ అక్కడ చాలా ఫన్నీగా ఉంది, చాలా ఎమోషనల్గా ఉంది ఆ వీడియో. నేను కూడా చూశాను అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి. ఆ చిన్న షార్ట్ వీడియోలో ఆ బేబీ ఏదో తప్పు చేసినట్టుగా నిలబడి ఉంది. వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఆయన బెల్ట్ తీస్తాడు. అంతలోపల ఆ పిల్ల హగ్ చేసుకోవడానికి పరిగిస్తుంది. ఎమ్మటే ఆయన ఆ బెల్ట్ని ఒక ఉయ్యాలలాగా చేశాడు అనమాట. ఆ షార్ట్ వీడియోకి సంబంధించి ఈ పనిమంతు అంటే దానికి సంబంధించిన కొంతమంది ఫ్రెండ్స్ అంతా కలిసి లైవ్ పెట్టుకొని నీచ నికృష్టంగా, అంటే వాడు పెళ్ళాం దగ్గరికి పోవాల్సింది బిడ్డ దగ్గరికి వచ్చాడని అని ఓపెన్ your mouth అన్నాడని, అంటే అర్థం చేసుకోండి, అంత దిగజారి మనం మాట్లాడలేము. ఆ విధంగా అక్కడ డిస్కషన్ జరిగింది. అంటే సమాజంలో ఈ కోణానికి చెందినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారా, ఇంత పైశాచిక ఆనందం పొందేవాళ్ళు కూడా ఉన్నారా? దానికి ఏదో డార్క్ కామెడీ అని చెప్పి ఒక లోగో తగిలిచ్చేశారు. అంటే కామెడీ చేసుకోవటం అంటే ఇంత నీచ నికృష్టంగా ఉంటుంది. ఇక వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పెళ్ళాన్ని బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద నిలబెట్టినా నిలబెడతారు వీళ్ళు, తప్పులేదు. అంటే అలాంటివి కూడా జరుగుతున్నాయి. మీకు ఆ చీకటి కోణంలో కానీ ఆలోచిస్తే మీకు ఒక విషయం చెప్తాను. కేరళలోనూ ఎక్కడో సంథింగ్ ఒక స్టేట్లో ఫ్రెండ్స్ అందరూ కలిసేసి భార్యాభర్తలు అందరూ అక్కడికి వెళ్ళేసేసి వాళ్ళ ఏదైతే వెహికల్లో వచ్చారో ఆ వెహికల్ కీస్ అన్నీ ఒక డబ్బాలో వేసేస్తారంట. ఆ తర్వాత మళ్ళీ వాటినన్నింటినీ కలిపెట్టేసి ఎవరు అంటే ఆ కీస్ అన్నీ ఒక్కొక్కటి తీసుకుంటే ఏ కీ వచ్చిందో ఆడి పెళ్ళాం వీడి దగ్గరికి రావాలా. ఇది తెలుసుకున్న తర్వాత నేనైతే ఆశ్చర్యపోయాను. ఇది ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కేరళ పోలీసులు ఏమో ఈ కేసుని ఛేదించారు. సమాజంలో ఇంత నీచ నికృష్టులు కూడా ఉన్నారా అని చెప్పి ఆ రోజే ఆశ్చర్యపోయాను నేను అసలుకి. ఇంకా మీకంతా తెలిసిందే పబ్ కల్చరు, అక్కడ అన్లిమిటెడ్ ఇంకా అన్నీ ఉంటాయి అక్కడ. ఇట్లాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు పోలీసులు దాన్ని మానిటరింగ్ చేస్తున్నారు, వాళ్ళ మీద కేసులు ఫైల్ చేస్తున్నారు, ఎన్నో రకాలుగా వాళ్ళని కౌన్సిల్ చేస్తున్నా కానీ సమాజంలో మారట్లేదు. కానీ వీటికన్నిటికీ కూడా మూల కారణం ఏంటంటే రాజకీయ వ్యవస్థ. ఈరోజు మీరు ఆ పనిమంతు గురించి ఇంతలా చేస్తున్నారు, కానీ ఆడికి ఆడి అమ్మ మొగుళ్ళు ఉన్నారనమాట.
వాళ్ళల్లో మీకు ఒక్కొక్కరుగా చెప్తాను. వర్రా రవీందర్ రెడ్డి, anitha reddy, srireddy, punch prabhakar రెడ్డి, ఇంకా చాలామంది ఉన్నారు, ఇంక ఇద్దరు ముగ్గురు రెడ్లు. వాళ్ళన్నా కొంచెం ఒక రకంగా పద్ధతిగా మాట్లాడతారు. కానీ నేను చెప్పిన ఈ నలుగురి పేర్లు అన్ని వ్యవస్థలకి కీలకమైనటువంటి వ్యవస్థ రాజకీయ వ్యవస్థ. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో హార్ట్ అన్నమాట రాజకీయ వ్యవస్థ. ఈ రాజకీయ వ్యవస్థలోనే ఇలాంటి నీచ నికృష్టులు ఉన్నారు. వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి ఎంత నీచ నికృష్టుడో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్కరికి తెలుసు. తల్లికి బిడ్డకి కూడా అక్రమ సంబంధాన్ని అంటగట్టేటటువంటి ఎదవన్నారు ఎదవాడు. కొంతమంది తెలుగుదేశం పార్టీ మహిళలు, ఈరోజు మహిళలు రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఇప్పుడు రిజర్వేషన్ కూడా వచ్చింది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషను. మరి అప్పుడు మహిళా నాయకులు సిద్ధం చేసుకోవాలి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ. అందులో భాగంగానే ఏమో చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ మందికి మహిళలకు సీట్లు ఇచ్చాడు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో. అలాంటి మహిళా నాయకుల్ని చాలామంది యాక్టివ్గా పనిచేశారు తెలుగుదేశం పార్టీకి. వాళ్ళని పట్టుకొని వాళ్ళ ఫోటోలు పెట్టి ఎంత నీచమైన భాష అండి, ఎంత నికృష్టమైన భాష. నారా లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి అబ్బాబా సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి భాష. ఒకరు కాదు, ఈ వర్రా రవీందర్ రెడ్డి కానివ్వండి, తర్వాత వచ్చి anitha reddy కానివ్వండి, punch prabhakar రెడ్డి కానివ్వండి, srireddy మాట్లాడే భాష అసలు ఎవడన్నా కడుపు కూడుతిన్నాడు. నేనైతే నిజంగా ఒక మాట చెప్తున్నాను, ఆ అక్షరంలో మనం అన్నప్రాసన తర్వాత అక్షరాభ్యాసం అది నేర్చుకునేటప్పుడు మన తొలి గురువు అమ్మ ఆ అనే అక్షరాన్ని రుద్దిస్తారు, ఆ అనే అక్షరాన్ని. ఆ గురువుకు కానీ వీళ్ళు పెద్ద అయిన తర్వాత ఈ పదాలని ఇందుకు వాడతారు అని కానీ తెలుసుకొని కానీ ఉండుంటే అతను ఆ రోజే ఇలా నాలుగు కోసేసేవాడు, ఇలా వేళ్ళు నరికేసేవాడు. అంటే ఏదైతే అక్షరాభ్యాసం మనకు చేస్తారో ఆ గురువే మన ఏళ్ళు నరికేసి నాలుగు కోసేసేవాడు అనమాట. అంత నీచ నికృష్టమైన భాష ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో. అరే ఒకరి గురించి కాదు, మరీ దిగజారిపోయి, అరే నాకు ఒక తల్లి ఉంది, నాకు ఒక చెల్లి ఉంది, నాకు ఒక బిడ్డ ఉంటుంది, నా తల్లిలో మా అమ్మ చూస్తే ఈ వీడియోనో ఈ పోస్ట్నో చూస్తే వాళ్ళు ఎంత అవమానపడతారు. కొంతమంది తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలని వాడు ఏమని వాళ్ళు ప్రజెంట్ చేశారంటే, ఎన్నికలకు ముందు వీళ్ళంతా కలిసి పెద్ద పెద్ద కార్పొరేట్ దగ్గరకి వెళ్ళి మా పార్టీకి సపోర్ట్ చేయండి, దానికి క్యాప్షన్ ఏం పెట్టారంటే ఓటుకి షాటు.
ఈ రోజు కూడా నాకు రక్తం మరిగిపోతుంటుంది వాళ్ళ మాటలు చూస్తే. రాజకీయంగా ఎదుర్కోండి, తప్పులేదు. రాజకీయంగా విమర్శించండి, తప్పులేదు. రాజకీయం అనేది భారతీయుల హక్కు, భారతీయ పౌరుడి యొక్క హక్కు. ప్రతి ఒక్కరూ రాజకీయాలు మాట్లాడచ్చు, విమర్శించవచ్చు, సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు, పోరాడొచ్చు, సాధించుకోవచ్చు. ఇది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. కానీ కేవలం ఒక వ్యక్తి కోసం, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండాలి అనేటటువంటి వ్యక్తి కోసం అందరి మీద బురద చల్లటం, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళిపోవటం, వాళ్ళ మీద నీచాతి నీచమైన కట్టు కథలు అల్లి వందలు వందలు పోస్ట్ చేశారండి. చివరాఖరికి మన తల్లి వయసు ఉంటుంది భువనేశ్వరమ్మ గారికి. నిజంగా కూడా నందమూరి తారక రామారావు గారి సేవలు తెలిసిన వాళ్ళు ఆమెని ఒక తల్లిలాగా భావించాలి. ఆ కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు ఒక సందర్భంలో అన్నారు, నందమూరి కుటుంబానికి సంబంధించి ఒక చిన్న సమావేశం పెట్టుకొని, నందమూరి తారక రామారావు గారి వారసులు ఎవరు అంటే మా కుటుంబాన్ని, మా నాన్నని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా మా వారసులే అన్నారు. అంతకంటే ఎవరు చెప్తారండి? వాళ్ళు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో లక్షలు ఈరోజు వాళ్ళు ప్రజల కోసం ఖర్చు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, షర్మిల గారు కానీ, పోనీ విజయభాస్కర్ రెడ్డి కానీ, అదే సారీ భాస్కర్ రెడ్డి కానీ, అవినాష్ రెడ్డి కానీ ఈ రోజు వరకు ఒక్క పదివేల రూపాయలు లేదా ఒక లక్ష రూపాయలు ఒక చిన్న అన్నదాన సమాజం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు పెట్టుకొని విగ్రహాలు ఊరు ఊర్లో పెట్టారు. ఊరు ఊరుకు ఒక విగ్రహం పెట్టారు కదా, ఆయన పేరు మీద ఒక్క చిన్న కార్యక్రమం చేశారా? శాశ్వతమైనటువంటి కార్యక్రమం. నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఎన్నో కార్యక్రమాలు ఈ రోజు కూడా నడుస్తూనే ఉంది. ఎంతో మంది పేదలు లబ్ధి పొందుతున్నారు, విద్యపరంగా, వైద్యపరంగా, ఇంకా అనేక రకాలుగా. అది కుటుంబం అంటే. ఒక వ్యక్తి కోసం కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలన్నటువంటి సంకల్పంతో ఎన్నో జీవితాలను ఈరోజు బజార్కి లాగారు. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ysrcp అనేది రాజకీయ ఉగ్రవాదులను తయారు చేస్తుంది, దయచేసి వీళ్ళ మీద చర్యలు తీసుకోండి. కనీసం మా ఆత్మాభిమానం కోసమైనా మేము ఎంతో కష్టపడ్డాం, సరే మా కష్టాన్ని కూడా తీసి పక్కన పెట్టండి. మేము కోరుకుంది ఏంది? తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీళ్ళు నలుగురు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉంటే కొంచెం క్రమశిక్షణ నేర్పిస్తారు జనాలకి. మీరేం పెద్ద పెద్ద ప్రాజెక్టులు తీసుకురావాలేదండి, మాకు కోట్లు పెట్టి ఏదో కట్టాల్సిన అవసరం లేదు. మా తిండి మా బతుకు మేము బతకగలం. కనీసం క్రమశిక్షణ, అది నేర్పించండి చాలు. ఈరోజు వర్రా రవీందర్ రెడ్డి కానీ, anitha reddy కానీ, srireddy కానీ వీళ్ళ వల్లే కదా గత ఐదు సంవత్సరాల పాటు ఆయన వచ్చింది, అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి వీళ్ళందరూ చేసినటువంటి అబద్ధపు ప్రచారాలే కదా. దాని మూలంగానే కదా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యాభై సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ మీరు వాళ్ళని తెర మీద పెట్టి బొమ్మల్లాగా ఆడిస్తా వాళ్ళని ఏమన్నా చేసి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నారంటే ఈ రాష్ట్ర భవిష్యత్తుతో మీరు కూడా ఆటలాడుకుంటున్నట్టే. ఈరోజు అందరూ ఆ పనిమంతు గురించి భయంకరంగా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. కానీ అంతకంటే ద్రోహులండి వీళ్ళు. ఈ పనిమంతు లాంటి వాళ్ళు బయటకు రావడానికి కారకులు వీళ్ళే. రాజకీయ వ్యవస్థలోనే చీడ పురుగులు పెట్టేస్తుంటే ఇంకా ప్రజా జీవితంలో తయారు కావటంలో తప్పులేదు. కాబట్టి దయచేసి అత్యంత కీలకమైనటువంటి ఈ వ్యవస్థను బాగు చేస్తే, వ్యవసాయం చేస్తే, చీడ పురుగులను ఏరి పక్కన పాడేస్తే అన్ని వ్యవస్థలు సక్రమంగా నడుస్తాయని దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి కానీ, రేవంత్ రెడ్డి గారికి కానీ, తెలంగాణ డీజీపీకి కానీ, ఆంధ్ర డీజీపీకి కానీ సవినయంగా విన్నవించుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.